హలో మమ్మ అందరికీ. మొత్తానికి ఇప్పుడు టైం అయితే నైట్ లెవెన్ అయితే అవుతుంది మమ్మ. మనమైతే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అమ్మేసి అయితే రిటర్న్ అయితే అవుతున్నాం అనమాట. ఈరోజు ఎంత మేము ఎన్ని ఎంతకు తెచ్చాం కూరగాయలు, కూరగాయల రేట్లు ఎంత ఉన్నాయి అనేది అయితే చెప్తామమ్మ. కూరగాయల రేట్లు అయితే పెరిగిపోయినాయి, ప్రతి కూరగాయ అయితే పెరిగిందనమాట రేట్ వచ్చేసి. ఈరోజు టమాటా అయితే చాలా అయితే పెరిగింది మామ. టమాటా వచ్చేసి మనకి ఐదు వందలు నాలుగు వందలు అట్లా కూడా ఉంటుంది బాక్స్. కాకపోతే మనం వేసిన బాక్స్ ఏంటంటే సెవెన్ హండ్రెడ్ అనమాట. అది వచ్చేసి ఏ వన్ క్వాలిటీ. అది నాలుగు బాక్సులు అయితే వేసాం మనం వచ్చేసి, అంటే మనకి మూడు వేలు అక్కడ అయితే అయింది మామ. మనకి ఈరోజు మొత్తం అంటే కూరగాయల సరుకు మొత్తం వచ్చేసి మనకి ఇరవై ఆరు వేలు అయితే అయింది మామ. మనం అంటే ఇరవై ఆరు వేలు ఎందుకు అయిందంటే కొంచెం ఇరవై ఐదు వేలు మూడు వందలు అయింది యాక్చువల్గా. మన ఆటోకి ఏంటంటే పంచర్ అయిందనమాట టైర్, దానికి ట్యూబ్ మార్చాలన్నాడు, దానికి ఒక నాలుగు వందల యాభై. ఫస్ట్ ఏమో మనం పంచర్ వేయించాం, దానికి ఒక నూట ముప్పై. అటు చా ఇంకా ఛార్జెస్ ఉంటాయి కదా, దానికైతే మొత్తం కలిపి సెవెన్ హండ్రెడ్ అయితే అయింది మామ మొత్తం రౌండ్ ఫిగర్. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసాను మామ. ఇప్పుడే జస్ట్ వీడియో అయితే ఎడిట్ చేద్దామని అయితే కూర్చున్నాను అనమాట. కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయి అనేది మీకు మార్కెట్లోకి వెళ్ళి చూపించేస్తా పదండి మామ. చిక్కుడుకాయ వచ్చేసి అరవై రూపాయలు ఉంది మామ మనకి కేజీ వచ్చేసి హోల్సేల్ రేటు. మనమైతే పావు ముప్పై అరకిలో యాభై అయితే అమ్మాం. ఇదైతే కొంచెం మిగిలిపోయింది. మనం క్వాలిటీ ఏదైనా ఏ వన్ క్వాలిటీ అయితే తీసుకొస్తాం మామ, అందుకని నేను క్వాలిటీ గురించి ఎప్పుడు చెప్పను అనమాట. మనది ఎందుకంటే ఎట్లాగో ఏ వన్ క్వాలిటీ అయితే ఉంటుంది కాబట్టి. అరటికాయలు వచ్చేసి మనకి ఐదు వందల రూపాయలు అయితే పడింది మామ. ఇవి అయితే బాగానే సేల్ అయినాయి ఈరోజు. ఒక ఇరవై ముప్పై కాయలు అయితే మిగిలినాయి అనమాట. ఇంకా కాయలు అయితే పెద్ద సైజులోనే బాగానే అయితే వచ్చినాయి మనకి, చిన్న సైజు అయితే లేదనమాట. తర్వాత క్యాబేజ్ బస్తా అయితే వేసాం. ఇది వచ్చేసి బస్తా మనకి డెబ్బై కేజీల బస్తా అయితే తీసుకున్నాం అనమాట. ఈ బస్తా అంటే కేజీ వచ్చేసి మనకి పది రూపాయలు అయితే పడింది మామ క్యాబేజ్. అరకిలో ఇరవై కిలో ముప్పై లెక్కన అయితే అమ్మేసాం అనమాట. నెక్స్ట్ దొండకాయ వచ్చేసి మనకి నాటు దొండకాయ అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ముప్పై రూపాయలు కిలో అయితే పడింది మామ. పావు ఇరవై అర కిలో ముప్పై అయితే ఇచ్చేసామన్నమాట. చాలా వరకు అయితే ఈరోజు పావు ఇరవై అర కిలో ముప్పైలు అయితే ఇచ్చేసాం. తర్వాత వచ్చేసి స్వీట్ పొటాటో మామ. ఇది వచ్చేసి మనకి పదహారు రూపాయలు కేజీ అయితే పడింది. ఇది కూడా ఒక ఫిఫ్టీ ఫైవ్ కేజీస్ బస్తా అయితే తీసుకున్నాం అనమాట. దీన్ని మనం పావు ఇరవై అర కిలో ముప్పై లెక్కన అయితే అమ్మామన్నమాట. నెక్స్ట్ బీరకాయ మామ అరవై రూపాయలు కిలో అయితే పడింది. ఈరోజు బీరకాయలు అయిపోలేదు, మనం రోజు మ్యాక్సిమం అయితే మనకి అయిపోతాయి అనమాట. అసలు ఈరోజు అయితే ఏదో కొంచెం అయితే మిగిలినాయి బీరకాయలు వచ్చేసి, అవి రేపైతే అమ్ముకుంటాం అనమాట. తర్వాత గోరుచిక్కుడు వచ్చేసి మనకి ఈరోజు కొంచెం ఇది క్వాలిటీ అంత నాకు నచ్చలేదు, ఇరవై ఐదు రూపాయలు అయితే పడింది అనమాట. దీన్ని కూడా పావు ఇరవై అర కిలో ముప్పై లెక్కనైతే అమ్మేసాం. ఇవి కూడా కొన్ని అయితే మిగిలినాయి, ఇవి కూడా రేపటి మార్కెట్లో అయితే అమ్ముతాం. ఈ రోజు అయితే నిన్నటి ఈ రోజుకైతే తీసుకొని వచ్చేసాం మామ. నెక్స్ట్ వచ్చేసి దోసకాయ మామ. ఇది వచ్చేసి ఇరవై రూపాయలు కిలో అయితే ఉంది హోల్సేల్ రేటు. నేనైతే అరకిలో ముప్పై కిలో యాభై అయితే అమ్మాం. దీనిలో చాలా వరకు అయితే మెత్తబడిపోయిన కాయలు అయితే వచ్చినాయి ఈరోజు. తర్వాత బెండకాయ దగ్గరికి అయితే వచ్చేసాం మామ. బెండకాయ అయితే ఈరోజు చాలా లేతగానే ఉంది కాయ అయితే.
ఒక కవర్ అయితే తెచ్చామన్నమాట, ట్వంటీ టూ కేజెస్ది. అంటే రెండు తెచ్చాము, వేరే చోట కూడా వేసాము. ఈరోజు రెండు ప్లేసుల్లో వేసామన్నమాట. ఇది వచ్చేసి మనకి ముప్పై రూపాయలు అయితే పడింది. టమాటా రేట్ అయితే దారుణంగా పెరిగింది మామ. లాస్ట్ వీక్ కొన్న వాళ్ళు అయితే ఈ వీక్ వచ్చి షాక్ అవుతున్నారు. లాస్ట్ వీక్ మనం ముప్పై రూపాయలకి యాభై రూపాయలకి రెండు కిలోలు అయితే ఇచ్చేసాం కదా. ఈ రోజు వచ్చేసి మనం అరకిలో ముప్పై, కిలో యాభై అయితే అమ్మాం మామ. క్వాలిటీ అయితే చూసుకోండి, నెంబర్ వన్ క్వాలిటీ అనమాట. మనకి ఈ బాక్స్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అయితే పడింది, అందుకని అయితే ఆ రేట్ అమ్మామన్నమాట. మనకి మహా అయితే రెండు వందలు మిగులుతాయి బాక్స్ మీద, అంతే అనమాట. తర్వాత మనం అయితే వైట్ బ్రింజాల్ దగ్గరకు అయితే వచ్చేసాం. వైట్ బ్రింజాల్ వచ్చేసి మనకి నలభై రూపాయలు అయితే పడుతుంది మార్కెట్లో హోల్సేల్ రేటు. ఇవి ఈరోజు కొంచెం పుచ్చులు అయితే వచ్చినట్టు అయితే అనిపించింది మామ నాకు. అంత క్వాలిటీ బాగానే ఉంది కానీ అక్కడక్కడ పుచ్చులు అయితే వచ్చినాయి, అట్లా రావడం చాలా రేర్ అనమాట. తర్వాత మిర్చి రేట్లు అయితే పెరిగిపోయినాయి మామ, చాలా అయితే పెరిగినాయి అనమాట. వైట్ మిర్చి వచ్చేసి మనకి బోయిన్పల్లిలోనే ముప్పై రూపాయలు పడింది ఇది వచ్చేసి. అది ఒక సంచి వేసాం. తర్వాత వచ్చేసి మనం ఇది బ్లాక్ మిర్చి కూడా ఒక సంచి అయితే వేసామన్నమాట. బ్లాక్ మిర్చి వచ్చి మనకి forty five rupees per K G అయితే పడింది. అది బోయిన్పల్లిలోనే మనకి, మళ్ళీ బయట అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. తర్వాత క్యారెట్ దగ్గరికి అయితే వచ్చేసాం మామ. క్యారెట్ వచ్చేసి మనకి ఇరవై తొమ్మిది రూపాయలు పర్ కేజీ అయితే పడింది అనమాట. ఇది కూడా ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాం యాభై కేజీలది. ఈ క్యాప్సికమ్ రేట్ అయితే పెరుగుతూనే పోతుంది మామ. అంటే నాటుదైతే ఎనభై తొంభై రూపాయలు అయితే ఉందన్నమాట. ఈ హైబ్రిడ్ కాయలు ఇవి వచ్చేసి మనకి ఎంత అరవై రూపాయలు అరవై ఐదు రూపాయలు ఆ రేంజ్లో అయితే ఉంది. మనం ఒక కాటన్ అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసి ఇరవై రెండు కేజీలు ఉంటుంది. అదొక కాటన్ అరవై రూపాయల లెక్కన అయితే తీసుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి పెన్నాడ వంకాయ, ఇది వచ్చేసి మనకి నలభై ఐదు రూపాయలు పర్ కేజీ అయితే పడింది. వంకాయల్లో హైయెస్ట్ ప్రైస్ ఇదే ఉంది మామ, నలభై ఐదు రూపాయలు. తర్వాత కాకరకాయ కవర్ అయితే ఒక యాభై రూపాయలు అయితే తగ్గింది. ఆరు వందలు ఉంటుంది కదా ఎప్పుడు మనకి నేను చెప్పేటప్పుడు. ఈరోజు అయితే ఐదు ఆరు యాభై ఉంటుంది కదా, ఆరు వందలు అయితే ఉందన్నమాట కాకరకాయ వచ్చేసి. ఈరోజు అయితే బీన్స్ కొన్నాం మామ. కొంచెం అంటే రేట్ కొంచెం డౌన్ అయింది, అందుకని బీన్స్ అయితే తెచ్చుకొని వచ్చాం. అయితే అయిపోయినాయి మామ, క్లియర్ అయిపోయినాయి. ఇది వచ్చేసి మనకి కేజీ ఎనభై రూపాయలు అయితే పడింది. పావు ముప్పై, అరకిలో అరవై, పావు నలభై, అరకిలో డెబ్బై అలా అయితే అమ్మేసాయి అనమాట. తర్వాత బీట్రూట్ అయితే ఈరోజు నెంబర్ వన్ క్వాలిటీ అయితే వచ్చింది. బీట్రూట్ కూడా రేట్ అయితే పెరిగిందనమాట. ఇరవై రూపాయలు ఉండేది ఇరవై తొమ్మిది రూపాయలు అయితే అయింది ఈరోజు వచ్చేసి. ఇది ఒక థర్టీ ఫైవ్ కేజీస్ కవర్ అయితే తీసుకున్నాం. రెండు చోట్ల అయితే పోసేసి పావు ఇరవై ఆరు కిలో ముప్పై అయితే అమ్మాం. తర్వాత వచ్చేసి కీరా రెండు రకాలు తీసుకున్నాం మామ మనం ఈరోజు. ఇంగ్లీష్ కీరా బ్యాగ్ వచ్చేసి ఎనిమిది వందలు అనమాట. దీంట్లో ఇరవై కేజీలు అయితే ఉంటాయి, అంటే మనకి కేజీ నలభై రూపాయలు పడ్డట్టు ఇది వచ్చేసి. తర్వాత సొరకాయ వచ్చేసి కవర్ వచ్చేసి మనకి రెండు వందల రూపాయలు అయితే పడింది మామ. ఇది పీస్ వచ్చేసి ముప్పై రూపాయలకి ఇరవై రూపాయలకి అట్లా అయితే వదిలేసాను అనమాట ఈరోజు నేను. ఎందుకంటే నాకు కొంచెం డౌట్ ఉంది, ఈరోజు మనం ఇరవై ఆరు వేలు పెట్టి తెచ్చాం కదా, మనకి నడుస్తుందో నడవదో అని చెప్పి కొంచెం డౌట్ ఉంది, అందుకని వదిలేసాను అనమాట. ఇది వచ్చేసి మనకి రౌండ్ సొరకాయ కూడా రెండు వందలు అయితే కవర్ ఉంది, ఒక పది కాయలు వచ్చినాయి. అది కూడా ముప్పై రూపాయలు నలభై రూపాయలకి అయితే వదిలేసా. ఇది వచ్చేసి మనకి చామగడ్డ అమ్మ, పావు ఇరవై అరకిలో ముప్పై అయితే అమ్మే అనమాట. మనకి ఇది వచ్చేసి ముప్పై రూపాయలు కిలో అయితే పడింది హోల్సేల్ రేటు. తర్వాత వచ్చేసి కీరా మామ, మన కీరా లోకల్ కీరా, ఇది వచ్చేసి మనకి కవర్ వచ్చేసి నాలుగు వందలు అయితే పడింది, ఇరవై కేజీల కవరు.
తర్వాత ఆలు దగ్గరికి అయితే వచ్చేసాం మామ. ఇది ఒక బ్యాగ్ తీసుకున్నాం, ఇరవై రెండు కేజీలు అయితే ఉంది. అంటే ఇరవై రెండు రూపాయలు అయితే పడింది అనమాట. యాభై ఐదు కేజీలు అయితే ఉంది మనకి. క్వాలిటీ కూడా బాగానే వచ్చింది మామ. తర్వాత క్యాలీఫ్లవర్ అయితే తీసుకున్నాం. బ్యాగ్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ అయితే పడింది. రెండు బ్యాగులు అయితే తీసుకున్నాం మామ. ఈ క్వాలిటీ కూడా పర్లేదు అనిపించింది, అంటే అంత బాగాలేకపోయినా పర్లేదు అన్నట్టు అయితే అనిపించింది. తర్వాత మనకి ఒక అకౌంట్లో వచ్చేసి ten thousand six hundred and forty five అయితే పడ్డాయి. వేరే అకౌంట్లో వచ్చేసి five thousand eight hundred and forty five అయితే పడ్డాయి అనమాట. క్యాష్ వచ్చేసి మనకి ట్వెల్వ్ థౌజండ్ వన్ హండ్రెడ్ అయితే వచ్చింది మామ. క్యాష్ ఈరోజు కొంచెం బాగానే వచ్చింది మనకైతే. అంటే నేను అసలు మనకి ఇరవై ఆరు వేలు పట్టి లే లేస్తుందో లేదో అనుకున్నా, మధ్యలో వర్షం కూడా అయితే వచ్చిందనమాట. సో మనకి మొత్తం ఎంత వచ్చిందో చూసేద్దాం పదండి మామ ఒకసారి. క్యాష్ వచ్చేసి మనకి ట్వెల్వ్ థౌజండ్ వన్ హండ్రెడ్ అయితే వచ్చింది మామ. ప్లస్ ఒక అకౌంట్లో వచ్చేసి ten thousand six hundred and forty five అయితే పడ్డది. ప్లస్ ఇంకొక అకౌంట్లో వచ్చేసి five thousand eight hundred and forty five. Total వచ్చేసి మన sale twenty eight thousand five hundred and ninety మామ. దాంట్లో నుండి మైనస్ మనది సేల్ వచ్చే మన ఖర్చు వచ్చేసి ఇరవై ఆరు వేలు అయితే అయింది కదా. సో మనకి ప్రాఫిట్ వచ్చేసి two thousand five hundred and ninety rupees మామ. ఇది మనకి ఈరోజు వచ్చిన ప్రాఫిట్ అనమాట. ఇంకా కూరగాయలు అయితే మిగిలినాయి, అవి రేపు అమ్మి ప్రాఫిట్ ఎంత వచ్చింది. సో చూసారు కదా మామ, మొత్తానికి వీడియో అయితే ఇది. ఈరోజు ప్రాఫిట్ అయితే మనకి two thousand five hundred and ninety rupees అయితే వచ్చినాయి అనమాట. దాంట్లో ఇందాక బిర్యానీ అయితే బుక్ చేసుకున్నాను అనమాట మేఫిల్ నుండి. బిర్యానీ ప్లస్ ఇది డబల్గా మీఠా అయితే బుక్ చేసా. డబల్గా మీఠా అయితే రాలేదు మనకి. అమౌంట్ ఏమన్నా రిటర్న్ ఇస్తారేమో చూడాలి, కంప్లైంట్ అయితే రైజ్ చేసా. ఇక కూరగాయలు అయితే మిగిలిపోయినవి ఉన్నాయి కదా మామ, అది రేపు అయితే అమ్ముతాం అనమాట. రేపు అమ్మి ప్రాఫిట్ ఎంత వచ్చింది అనేది ఎల్లుండి వీడియోలో అయితే చెప్తా. ఎల్లుండి నేను మార్కెట్కి వెళ్తా, ఈరోజు వెళ్ళలేదు మార్కెట్కి, మా తమ్ముడు వెళ్ళాడు అనమాట. సో ఎల్లుండి అయితే వీడియోలో చెప్తామమ్మా డైరెక్ట్గా ఎంత ప్రాఫిట్ వచ్చింది అనేది. అంటే మిగిలిపోయినవి కదా, రేపు అమ్మేసి ఎంత ప్రాఫిట్ వచ్చింది అనేది ఎల్లుండి అయితే చెప్తాను అనమాట. ఇప్పటివరకు వీడియో చూస్తుంటే అయితే please like, share and subscribe అమ్మ. టమాటా రేట్ అయితే ఇంకా పెరిగిద్ది ఫ్యూచర్లో నాకు తెలిసి. అయితే మీరు ఒక రెండు కేజీలు అట్లా అయితే తీసుకోండి ఫస్టే, అందుకు మళ్ళీ వంద రూపాయలు రెండు వందలు అయితే అయిద్దమ్మా అనుకుంటున్నాను నేనైతే, నాకు తెలిసి మళ్ళీ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా కూడా వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది మరి. సరే మామ, ఉంటా, బాయ్ మరి, టేక్ కేర్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మామ. అంటే టేక్ కేర్, బాయ్ మామ.